తెలంగాణ సచివాలయంలో CM Revanth Reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. పలు రాజకీయ పార్టీల నేతలతో ఆయన సమావేశం కానున్నారు. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం గీతంపై సర్కారు తీసుకున్న నిర్ణయాలని ఆయా పార్టీల నేతలకు వివరించనున్నారు. చిహ్నం గీతం మార్పులపై కొంత వ్యతిరేకత ఏర్పడిన నేపథ్యంలో సీఎం ఈ భేటీ ఏర్పాటు చేయడం విశేషం. తెలంగాణ సచివాలయంలో CM Revanth Reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. పలు రాజకీయ పార్టీల నేతలతో ఆయన సమావేశం కానున్నారు. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం గీతంపై సర్కారు తీసుకున్న నిర్ణయాలని ఆయా పార్టీల నేతలకు వివరించనున్నారు CM Revanth Reddy. చిహ్నం గీతం మార్పులపై కొంత వ్యతిరేకత ఏర్పడిన నేపథ్యంలో సీఎం ఈ భేటీ ఏర్పాటు చేయడం విశేషం. తెలంగాణ సచివాలయంలో CM Revanth Reddy ఇవాళ కీలక సమావేశం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
సో వరలక్ష్మి, ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి రాష్ట్రంలో నుండి వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలతోటి ముఖ్యమంత్రి Revanth Reddy సచివాలయం సమావేశం కాబోతున్నారు. దీనికి ప్రధాన కారణం రేపు జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర గీతం, అదేవిధంగా రాష్ట్ర చిహ్నం, అధికారిక చిహ్నానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చి గతంలో కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గుర్తించినటువంటి చిహ్నం ఏదైతుందో ఆ చిహ్నంలో మార్పులు తీసుకొచ్చి రాచరిక పోకడలు లేకుండా గత ప్రభుత్వం తయారు చేసినటువంటి చిహ్నానికి భిన్నంగా తమ ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చింది. సామాన్య ప్రజలు ఉద్యమ ప్రతీక అలా ప్రతిబింబించే విధంగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉంది. ఇక జాతీయ గీతానికి సంబంధించి గోల్కొండ నవాబులు అనేటువంటి పదంతో పాటు ఇంకా కొన్ని అంశాలు, కాకతీయుల కళా వైభవం అనేటువంటి అంశాలతో పాటు కొన్ని అంశాలన్నీ కూడా తొలగించి రాష్ట్ర గీతాన్ని తయారు చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు. దీనికి ఇప్పటికే ఎంఎం కీరవాణితో కంపోజింగ్ చేయించినటువంటి ఆ ముఖ్యమంత్రి దానికి సంబంధించినటువంటి తుది రూపుని కూడా ఈ రోజు అందరి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. అందులో ఇంకా కూడా సలహాలు, సూచనలు ఏదైనా అవసరం ఉండి మార్పులు చేయాల్సిన అవసరం ఉంటే అందరి సమక్షంలోనే ఏ అంశాలపైన మార్పు చేయాలనేది కూడా ఆయన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి ఒక కంక్లూజన్ తీసుకురావడం కోసం ఈ రోజు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరినీ పిలిచారు. ఇప్పటికే కోదండరాం లాంటి వాళ్ళు కూడా చాలా స్పందించడం జరిగింది. గత ప్రభుత్వం మాలాంటి ఉద్యమకారులు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఈ కనీసం Revanth Reddy అనే పిలిచి గౌరవిస్తున్నారు అనేటువంటి ఒక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దాదాపు ఇప్పటికే ఇచ్చినటువంటి ఆ పాట ఏదైతే ఉందో రాష్ట్ర రాష్ట్ర గీతం అదేవిధంగా చిహ్నానికి సంబంధించిన దాదాపు ఆమోద ముద్ర తెలిసినట్టే తెలిపినట్టే తెలుస్తా ఉంది. కాబట్టి ఒక ఫైనల్ గా అందరి అభిప్రాయం కూడా తీసుకొని వాళ్ళందరి ఆమోదంతో దీన్ని జూన్ రెండున విడుదల చేయడం కోసం ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. Varalakshmi.
Right Raju, thank you.